Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel HomeMaking Ideas by Viri. ఈరోజు మన వీడియోలో క్యారెట్ స్మూతీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైతే ప్రాపర్ ఫుడ్ తీసుకోవట్లేదు అనుకుంటారో వాళ్ళకి పర్ఫెక్ట్ న్యూట్రిషనల్ డ్రింక్ అని చెప్పొచ్చండి. ఈ స్మూతీని డేలో వన్ టైం అయినా తీసుకోవడం వలన డేకి మొత్తం సరిపడా ఎనర్జీతో పాటు పోషక విలువలు కూడా అందుతాయి. ఇక లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. క్యారెట్ స్మూతీ ప్రిపరేషన్కు ముందుగా ఒక ఎంటీ బౌల్ని తీసుకొని దానిలో టెన్ టు ఫిఫ్టీన్ కాజు, అలానే ఫైవ్ టు సిక్స్ వరకు పిస్తా పప్పులు తీసుకుందాము. అలాగే బాదం పప్పు ten to fifteen, walnuts five to six. మీకు ఫ్లేవర్ ఓకే అనుకుంటే అంజూరాన్ని కూడా ఒక టూ యాడ్ చేసుకునేసి నీట్గా క్లీన్ చేసుకొని ఒక టూ అవర్స్ పాటు సోక్ చేసుకుందాము. నెక్స్ట్ టూ క్యారెట్స్ని తీసుకొని పీల్ తీసుకుందాము. పీల్ తీసుకున్నటువంటి క్యారెట్స్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని టూ స్పూన్స్ వాటర్ను యాడ్ చేసుకునేసి వన్ విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాము. ముందుగా నానబెట్టుకున్నటువంటి నట్స్లో బాదంను వాల్నట్స్ను వేరు చేసి వాటిని పీల్ తీసుకుందాము. అలాగే మిగిలిన నట్స్ని కూడా సపరేట్ చేసుకునేసి ఒక మిక్సీ జార్లో వేసుకొని దానిలో మన టేస్ట్కి తగినట్లు డేట్స్ని కూడా యాడ్ చేసుకునేసి మిక్సీ పట్టుకుందాము. నెక్స్ట్ మనం కుక్ చేసుకున్నటువంటి క్యారెట్ ముక్కలను కూడా దానిలో యాడ్ చేసుకునేసి బాగా ఫైన్ పేస్ట్గా మిక్స్ చేసుకుందాము. తర్వాత దానిలో ముందుగా మనం నానపెట్టుకున్నటువంటి వాటర్ ఉన్నావు కదండి, ఆ వాటర్ని అలాగే టూ కప్స్ మిల్క్ను కూడా యాడ్ చేసుకునేసి మనకు కావాల్సినటువంటి కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసేసుకొని దానిలో సర్వ్ చేసేటప్పుడు చిన్నగా తరిగినటువంటి బాదం కాజును యాడ్ చేసి ఇచ్చినట్లయితే పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మీరు ఇంకా మన వీడియోస్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలానే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ను ప్రెస్ చేసినట్లయితే మన నోటిఫికేషన్స్ వెంటనే మీకు అందుతాయి. Thank you for watching.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.